ఇప్పటిదాకా బీటెక్ సంబంధించి ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ చెప్పుకున్నాం. బీటెక్లో ఒక సబ్జెక్ట్ ఫెయిల్ అయినా కూడా సర్టిఫికేట్ జారీ చేయాలని చెప్పేసి అయితే సర్కార్ భావిస్తుంది. దానికి సంబంధించి విధి విధానాలు రూపకల్పన చేస్తుంది. ఇక డిగ్రీకి సంబంధించి వద్దాం మనం. డిగ్రీలో ప్రతి సెమిస్టర్కు ఒక technology సబ్జెక్ట్ని యాడ్ చేయాలని చెప్పేసి కూడా ఆలోచిస్తారు. బీఏ, బీకామ్, బీఎస్సీ కోర్సుల్లో పక్కాగా అమలు. చివరి ఏడాది 2 ఇంటర్న్షిప్లు. సిలబస్ మార్పుపై కసరత్తు కొలిక్కొచ్చిందట. తెలంగాణలో విద్యార్థులు డిగ్రీ పూర్తి చేస్తే ఆ పట్టాతో జాబ్ మార్కెట్లో ఉద్యోగం పొందాలి. లేదంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బ్యాంకింగ్ రంగాల్లో పోటీ పరీక్షలకు ఎటువంటి ప్రత్యేక కోచింగ్ లేకుండా పోటీ పడాలి. అవి కాదంటే వారే సొంతంగా స్వయం ఉపాధి చూసుకునేలా తయారవ్వాలన్నదే మా లక్ష్యమని ఉన్నత విద్యా మండలి స్పష్టం చేస్తుంది. తదనుగుణంగా 2 నెలలుగా సిలబస్లో మార్పులు చేర్పులపై కసరత్తు చేస్తున్నామని చెప్పి అయితే చెప్తుంది. తమ ప్రయత్నం దాదాపు కొలిక్కి వచ్చిందని సంబంధిత ఉన్నతాధికారులు వెల్లడించారు. ఈ మేరకు డిగ్రీలో బీఎస్సీ, బీకామ్లతో పాటు బీఏ కోర్సులోను వినూత్న మార్పులకు శ్రీకారం చుడుతున్నామన్నారు. ప్రతి సెమిస్టర్లో ఒక technology సబ్జెక్టును ఇక తప్పనిసరి పేపర్గా ప్రవేశపెట్టున్నారు. డిగ్రీ 3 ఏళ్ల కోర్సుకు మొత్తం 120 క్రెడిట్లు, 4 ఏళ్ల ఆనర్స్ కోర్సుకు 160 క్రెడిట్లు ఇవ్వనున్నారు. 6 technology పేపరు, 2 ఇంటర్న్షిప్లు. సో ఈ డిగ్రీ అయిపోయే లోపల 6 technology పేపర్లు యాడ్ చేస్తారు, 2 ఇంటర్న్షిప్లు కూడా ఉంటాయట. technology పై అవగాహన లేకుంటే ప్రస్తుత పరిస్థితుల్లో కెరీర్లో రాణించడం కష్టం. అలాంటి యువతకు ఉద్యోగ అవకాశాలు కూడా తగ్గుతాయి. అందుకే పరిశ్రమలకు తగినట్లుగా విద్యార్థులను తీర్చిదిద్దాలి. బీఏ లాంటి కోర్సులు చేస్తున్న వారు సైతం చదువు పూర్తయ్యేలోపు ఉద్యోగ నైపుణ్యాలతో బయటకు వెళ్ళాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తరచూ చెబుతున్నారు. ఈ మేరకు 3 ఏళ్లలో డిగ్రీలో సెమిస్టర్కు ఒకటి చొప్పున సాంకేతికతకు సంబంధించిన పేపర్ను ప్రవేశపెడుతున్నారు. ఉదాహరణకు బీఏ ఆర్థిక శాస్త్రం మొదటి సెమిస్టర్లో బేసిక్ కంప్యూటర్ స్కిల్స్, రెండో సెమిస్టర్లో డేటా అనాలిసిస్, మూడో సెమిస్టర్లో ఎంటర్ప్రీనర్షిప్ అండ్ డెవలప్మెంట్, నాలుగో సెమిస్టర్లో డిజిటల్ లిటరసీ, ఐదులో fundamental of AI tools and technology, ఆరో సెమిస్టర్లో ఇంట్రడక్షన్ టు సైబర్ క్రైమ్స్ అనే పేపర్లు ఉంటాయి. మంచి ఆలోచన. ఇవన్నీ అన్ని పనికొచ్చే విషయాలే. ఈ technology అందరూ నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. బీఏ చేసిన వాళ్ళకి టచ్ లేకపోతే కూడా ఇబ్బంది అవుతుంది, బయట పరిస్థితులు అట్లా ఉన్నాయి కాబట్టి. ఇక 5, 6 సెమిస్టర్లో ఇంటర్న్షిప్లు తప్పనిసరి. ఒక్కోదానికి 2 క్రెడిట్లు ఇస్తారు. జాతీయ నూతన విద్యా విధానాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ విద్యా ప్రణాళికను రూపొందిస్తున్నారు. కమ్యూనికేషన్ ఇంగ్లీష్పై దృష్టి కూడా పెడుతున్నారు. కమ్యూనికేషన్ ఇంగ్లీష్కి సంబంధించి ఆంగ్లం అంటే ఇప్పటివరకు కొందరు ప్రముఖ రచయితల పాఠాలు, కవిత్వం లాంటి వాటికి ప్రాధాన్యమిస్తూ వచ్చారు. ఇకపై ప్రథమ భాషగా ఆంగ్లమే ఉన్నా కమ్యూనికేషన్ ఇంగ్లీష్కు ప్రాధాన్యం ఇవ్వనున్నారు. తొలి సెమిస్టర్లో ప్రథమ భాషగా ఇంగ్లీష్ కమ్యూనికేషన్, రెండో సెమిస్టర్లో క్రిటికల్ థింకింగ్ అండ్ రీజనింగ్, మూడో సెమిస్టర్లో బిజినెస్ కమ్యూనికేషన్ పేరిట ఆంగ్ల సబ్జెక్టు ఉంటుంది. బీకామ్లోనూ అదే మాదిరిగా సబ్జెక్టు ఉంటుంది. బీకామ్లోనూ అదే మాదిరిగా technology పేపర్లు ఉన్నాయి. బీఎస్సీ గణితం లాంటి వాటిల్లో మెంటల్ ఎబిలిటీ, రీజనింగ్, అర్థమెటిక్ లాంటి వాటిని సైతం చేరుస్తున్నారు. రానున్న విద్యా సంవత్సరాన్ని 2025-26 ఈసారి త్వరగా ప్రారంభించాలని భావిస్తున్న ఉన్నత విద్యామండలి అతి త్వరలో సిలబస్ను ఖరారు చేసి విశ్వవిద్యాలయాల ఆమోదం కోసం పంపనుంది. ఆ తర్వాత తెలుగు అకాడమీ పుస్తకాలను కూడా ముద్రించనుంది. సో డిగ్రీలో ప్రతి సెమిస్టర్కు ఒక technology సబ్జెక్ట్, లాస్ట్ 2 సెమిస్టర్లలో ఇంటర్న్షిప్ కూడా తీసుకురావాలి అని చెప్పేసి అయితే ఆలోచిస్తుంది. సో ఈ సైబర్ క్రైమ్కి సంబంధించి కానీ, బేసిక్ కంప్యూటర్ స్కిల్స్ కానీ, కమ్యూనికేషన్స్ కానీ ఇట్లాంటి అన్నీ కూడా పెంచే అవకాశాన్ని కల్పిస్తోంది. సో విద్యామండలి. సో డిగ్రీలో ప్రతి సెమిస్టర్ కూడా ఒక technology ఉండే అవకాశం అయితే కనబడుతుంది.